ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి యొక్క రూపమే దేవుడు. అంతా సర్వమయం. ఉన్నత పరివర్తనా దిశగా ప్రతిదానిని మోసేటటువంటి కదిలే శక్తి యొక్క అలే ఇది. ఇది సున్నితంగా ప్రవహించే ప్రేమ. అన్ని రాజ్యాలలో అంటే ఖనిజ, మొక్క, జంతు, మానవుల రాజ్యాలలో ఎదగడం, జీవముతో ఉండడం, క్రమంగా ఉన్నతమైన జీవులుగా మారడం జరుగుతుంది. అక్కడ విశ్వానికి ఒక దివ్యమైన ప్రణాళిక ఉంది. ప్రతిదీ ఆకారంగా కానీ లేక చర్యగా కానీ గైడ్లైన్స్ లాగా కానీ ఉండదు. ఇది ఆధ్యాత్మిక శక్తుల్లాగా ఉంటుంది. ఉన్నత ఇచ్ఛాశక్తి. ఈ శక్తుల యొక్క పౌనఃపున్యములు ఖచ్చితంగా ఈ భౌతిక ప్రపంచాన్ని, ఈ మొత్తం చైతన్యాన్ని ఉన్నత పరివర్తన వైపు తీసుకువెళుతుంది. మీరు ప్రస్తుతం పరివర్తనంతో అనుసంధానం అవ్వాలంటే మీ జీవితాన్ని ఉన్నత క్రమములోనికి తీసుకువెళ్ళాలనే కోరిక మీకు కలగాలి. మీ జీవితంలోకి మంచి విషయాలను ఆహ్వానించడానికి, అనుమతించడానికి ఓపెన్గా ఉండాలి. మీరు ఊహించే దానికన్నా మంచి జీవితం మీకు లభిస్తుందని నమ్మండి. ఇచ్ఛాశక్తితో మీరు అనుసంధానమైనట్లయితే మీ జీవితం ఎంతో సంతృప్తిగా, సమతాస్థితిలో ఉంటుంది. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి ఉన్నదే ఇతరులకు మంచి చేయడానికి, సేవ చేయడానికి, సహాయం చేయడానికి. మీరు ఇచ్ఛాశక్తితో బలంగా అనుసంధానం ఏర్పరచుకోవచ్చు. మీ ఆలోచన పరిధిని విస్తరించి మీరు ఇతరులకు సేవ చేసే కొద్దీ మీరు ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానమవ్వగలుగుతారు. మీరు ఇతరులకు సేవ చేసినట్లయితే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఉన్నతమైన ఆత్మను, బహుమతులను పొందుతారు. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి ప్రతి ఒక్కరికి మీకు మీరు కూడా చేసుకోలేనంత మంచిని చేస్తుంది. మీ జీవితానికి ఒక ఉన్నత లక్ష్యం ఉంది. ఒక ప్రత్యేకమైన సహాయము మీ ద్వారా జరగవలసి ఉంది. మీరు భూమికి రావడానికి కారణం ఏదో ఒక మార్గంలో మానవ కోటికి సేవ చేస్తూ మీకు మీరుగా పరివర్తన చెందడానికి. మీ అంతట మీరు పరివర్తన చెందడాన్ని జీవిత లక్ష్యం అంటున్నాం. మానవాళికి మీరు చేసే సేవను జీవితోద్యోగం అంటున్నాం. ఇవి రెండు ఒకదానికొకటి చుట్టుకొని ఉన్నాయి. మీరు ఇతరులకు సేవ చేస్తే సహజంగానే మీరు పరివర్తనం చెందుతారు. మీరు పరివర్తన చెందడానికి చేసే ప్రతి ఒక్కటి మీ జీవితోద్యోగాన్ని పూర్తి చేయడం అంటే మీరు ఉన్నతమైన ఇచ్ఛాశక్తితోనూ పూర్ణాత్మతోనూ అనుసంధానమవ్వడానికే. మీకొక ప్రత్యేకమైన పాత్ర ఉంది. నటించడానికి మీరు మాత్రమే ఆ పాత్రను ధరించగలరు. వేరువేరు సమయాలలో మీరు చేసే పని అనేక రూపాలలో ఉంటుంది. ఆ రూపము నెల నెలకు లేక సంవత్సరం సంవత్సరమునకు మారవచ్చు. అందువలన మీ లక్ష్యంతోనూ మరి దృశ్యాలతోనూ కలిసి ఉండి అవి విస్తృతమై పెరిగేలా చూడండి. మీ జీవిత లక్ష్యం ఏమిటనేది మీ నైపుణ్యాన్ని పరీక్షించడం ద్వారా కనుక్కోవచ్చు. ఏవి మీరు చేయడానికి ఇష్టపడతారో అటువైపే మీరు ఆకర్షింపబడతారు. మీరు ఏమి చేయడానికి ఇష్టపడతారో అది ఏదో ఒక మార్గంలో ఇతరులకు ఉపయోగపడుతుంది. ఇది విశ్వం యొక్క నిర్మాణం. మీరు మీ ఉన్నతమైన కళలను ఉపయోగించినప్పుడు అది ఇతరులకు తనంతట తానుగా సహాయపడుతుంది. మీ జీవితం గురించి మీ కలలు మీ సామర్థ్యాన్ని ఉన్నత మార్గాన్ని చూపిస్తాయి. మీ కలలను, కల్పనలను కావాలని ఆలోచించినవిగానే భావించండి. త్రోసివేయవద్దు. మీరు ఇక్కడకు ఏమి చేయడానికి వచ్చారో, మీ లక్ష్యమేమిటో ఈ సమాచారాలు మీ జీవి యొక్క లోతైన భాగాల నుండి వస్తున్నాయని గౌరవించండి. మీ జీవిత కాలంలో భూమి మీద నెలకొంటున్న క్రొత్త పౌనఃపున్యాలని, శక్తులను తెలుసుకున్నారు. ఇవి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు గొప్ప ప్రేమను, క్రమాన్ని, సమతాస్థితిని తీసుకువస్తున్నాయి. మీ జీవిత సమయంలో క్రొత్త శక్తి అలలను మరియు కాంతిని తెలుసుకున్నారు. ఇలా వచ్చే కొత్త శక్తులను సంఘపరంగా ప్రతి విషయానికి మళ్లించాలి. ఈ క్రొత్త శక్తులు ఎక్కడ బాగా ఏర్పరచగలరో ఆ ముఖ్యమైన విషయానికి మీరు ఆకర్షింపబడతారు. మీ అంతరాన్ని వినడం ద్వారా ఉన్నత ఇచ్ఛాశక్తిని తెలుసుకోవచ్చు. ఉన్నత ఇచ్ఛాశక్తి అనుసంధానమవ్వడం ద్వారా మీరు కోరుకున్న ఫలితాలు వచ్చేలా మీ చర్యను గైడ్ చేస్తుంది. మీరు శక్తితో పనిచేసిన తరువాత భౌతిక చర్య తీసుకునే ముందు ఒక్క క్షణం ఉన్నత శక్తితో కలుస్తున్నట్లుగా ఊహించండి. ఉన్నత శక్తి ప్రవాహం మిమ్మల్ని మీ లక్ష్యానికి చేరుస్తుందని, దానితో మీరు కలుస్తున్నట్లు చిత్రీకరించడాన్ని ఊహించండి. మీరు ఉన్నత ఇచ్ఛాశక్తితో కలుస్తున్నారని, అది మీకు మంచి